అందరికీ నమస్కారం. గణతంత్ర్య దినోత్సవం రోజున ఉపన్యాసం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అనేక మందికి ఉత్సాహం ఉన్నప్పటికీ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే సందేహం ఉంటుంది. అటువంటి సందేహాలకు సమాధానమే నా ఈ వీడియో. మొదట శుభాకాంక్షలతో ప్రారంభం. తర్వాత గణతంత్ర్య దినోత్సవం అంటే, గణం అంటే సమూహం, తంత్ర్యము అంటే ఆలోచన. మేధావులైనటువంటి అనేక మంది కూర్చొని చేసినటువంటి ఆలోచనల సారాంశమే గణతంత్ర్య దినోత్సవానికి రూపం. ఆ ఆలోచనల వల్ల రాజ్యాంగం రూపొందినది. అటు తర్వాత గణతంత్ర్య దినోత్సవం అంటే పరిపూర్ణంగా స్వాతంత్ర్యం అనుభవించడం ప్రారంభించినటువంటి రోజు, రాజ్యాంగం అమలైనటువంటి రోజు. తర్వాత రాజ్యాంగంలోని అంశాలు. రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టినది. అందులో ఇరవై ఐదు భాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఇలా వాటి గురించి వివరించి మన దేశంలో ఇన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధిని గురించి సామాజిక, ఆర్థిక, విద్య, వైద్య, కళ, సాంస్కృతిక, వైజ్ఞానిక రంగాలలో మనం సాధించినటువంటి అభివృద్ధిని చెప్పి, మనకంటే చాలా ఆలస్యంగా స్వాతంత్ర్యం సంపాదించుకున్నటువంటి దేశాలు, చిన్న దేశాలు, యువత తక్కువగా ఉన్నటువంటి దేశాలు మరింత అభివృద్ధిని సాధించాయి నిజానికి. అలా ఎక్కువ అభివృద్ధికి కారణం ఆ దేశాలలో ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధత. మన దేశం స్వాతంత్ర్యం సంపాదించుకొని ఇన్ని సంవత్సరాలైనప్పటికీ ఇంకా అభివృద్ధి సాధించుకోలేకపోవడానికి కారణం మన దేశంలో ఉన్నటువంటి నైతిక విషయాలు. మనం హక్కులను గుర్తుంచుకున్నంతగా బాధ్యతలు గుర్తుపెట్టుకోలేకపోవడం. అందుకే కాళోజీ నారాయణరావు గారు అన్న మాటలు వినండి. స్వాతంత్ర్యంబన సఖుడా స్వైర విహారంబు కాదు, స్వైర విహారులకెప్పుడు స్వాతంత్ర్యం వచ్చిరాదు. బాధ్యత తెలియని స్వేచ్ఛే బానిసత్వ లక్షణము, బాధ్యత ఎరిగిన స్వేచ్ఛే స్వాతంత్ర్యపు రక్షణము. రాజ్యాంగంలో పొందుపరుచుకున్న ప్రజా ప్రయోజనాలు, వాటి ఫలితాలు ప్రజలందరికీ నిజంగా అందుతున్నాయా? ప్రశ్నార్థకమే. దానికి ప్రధాన కారణం విలువలు పతనమైన వారు మన నాయకులుగా ఉండడం, స్వార్థం నిండిపోయిన ప్రజా సముదాయం, అవినీతి, లంచగొండితనం, పనులను వాయిదా వేయడం, భవిష్యత్తు గురించి నాకెందుకు అనే భావన, ముందుచూపు లేనితనం, వెరసి మందకొడిగా అభివృద్ధి. ముఖ్యంగా మనం మార్పు చెందవలసిన విషయాలు అనేకం ఉన్నాయి. మన దేశంలో మార్పు రావలసినటువంటి అంశాలు: ప్రజలలో రాజకీయ చైతన్యం చాలా అవసరం. ఉచితాలకు అలవాటు పడ్డ ప్రజలు మారి సమాజ అభివృద్ధే తమ అభివృద్ధిగా భావించాలి. ప్రశ్నించే గుణం ఎదగాలి. ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట, ఇంకెవరినీ వంచించను అని. ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువును చంపినందుకు. ఈ కట్టు కథలు వింటూ గొర్రెలింకా పుర్రెలూపుతూనే ఉన్నాయి అంటారు అలిశెట్టి ప్రభాకర్. నాయకుల కల్లబుల్లి మాటలకు తలొగ్గి ఓట్లు వేయడం కాదు, ప్రశ్నించే తెగువ, మార్పుకై పోరాటం నేడు అత్యంత అవసరాలు. దేశం అరాచకాలతో నిండిపోయింది. వాటిని చూస్తుంటే సంవత్సరాల క్రితం అలిశెట్టి ప్రభాకర్ అన్న మరో మాట గుర్తుకు వస్తుంది. నడవలేని ముసలివాడి పొట్టలో కత్తిని దింపి వాడి పేగులు బహిర్గతం చేసిన దృశ్యం కన్నా దారుణంగా, ఒక పసిగుడ్డు కాళ్ళు చేతులు తెగ్గోసి వేళ్లాడతీసిన దృశ్యం కన్నా భయంకరంగా, పురిటి నొప్పులు పడుతున్న స్త్రీపై అత్యాచారం చేసిన కామాంధుడి ఆకారం కన్నా వికారంగా ఒక్కోసారి నా దేశం కనపడుతుంది అని చాలా సంవత్సరాల క్రితమే అలిశెట్టి ప్రభాకర్ వేదన చెందారు. అప్పుడప్పుడు జరుగుతున్న అరాచకాలను చూస్తే అటువంటి కలవరం అవసరమనిపిస్తోంది. అందుకే నిజమైన అభివృద్ధి రాజకీయ ప్రక్షాళన ద్వారా ప్రారంభం కావాలి. విద్యార్థులు, యువత కేవలం డబ్బు సంపాదించడానికి ఉపయోగపడే ఉద్యోగాలు మాత్రమే కాకుండా నీతివంతమైన రాజకీయం కూడా ఒక పవిత్ర ఉద్యోగమే అని రాజకీయాలలో ప్రవేశించాలి. అధికార జలాశయాల్లో విర్రవీగే మొసళ్లను, ఆఫీసుల్లో ఫైళ్ల కింద పాకే లంచగొండి తేలు కొండుల్ని ఇంకా ఎన్నో మరెన్నో నాశనం చేయాలి. దేశాన్ని ఒక్క చరుపు చరిచి ముందుకురికించాలి. జై భారత్, జై జై భారత్.